అస్సలాము అలైకుం friends, hello hi, welcome back to our channel fantastic family with Raziya. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మన కిచెన్లో స్పెషల్ రెసిపీ వచ్చేసి ఒక డిఫరెంట్ రెసిపీ, స్పానిష్ రెసిపీ అనమాట. ఇది వచ్చేసి లోపల నుంచి క్రీమీగా ఇంకా పైన క్రిస్పీగా ఉండిద్ది ఫ్రెండ్స్, చాలా బాగుండిద్ది అనమాట. ఇది వచ్చేసి స్వీట్ పుడ్డింగ్ రెసిపీ. milk అంటే ఇష్టపడని పిల్లలు కూడా ఇది ఇంట్రెస్టింగ్గా తింటారనమాట, అంత బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం. ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీరు కొత్తగా చూస్తున్నట్లయితే నా వీడియోస్కి ఒక లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టేసుకుందాం. ప్యాన్లో 1.5 కప్ milk మనం యాడ్ చేసేసుకుందాం. ఇక్కడ హాఫ్ కప్ milk కూడా యాడ్ చేసేసుకుందాము. ఈ మిల్క్లోనే హాఫ్ కప్పు షుగర్ కూడా యాడ్ చేసేసుకుందాము. హాఫ్ కప్ షుగర్ ఫ్రెండ్స్ ఇది వచ్చేసి. ఇప్పుడు ఈ మొత్తం షుగర్ని వేసేసుకొని milk మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్లు మిక్స్ చేసేసుకుందాం. ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి మనం ఇందులోనే హాఫ్ కప్పు corn flour కూడా యాడ్ చేసేసుకుందాం. హాఫ్ కప్ corn flour friends ఇది వచ్చేసి. ఇప్పుడు ఈ కార్న్ఫ్లోర్ని కూడా మిల్క్లో వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం, ఉండలు కట్టకుండా. ఇలా మనం మిక్స్ చేస్తూనే ఉండాలి. 10 to 15 మినిట్స్లో మనకి రెసిపీ అయితే ప్రిపేర్ అయిపోద్ది. స్వీట్ తినే వాళ్ళైతే ఇది చక్కగా చేసుకొని తినేసేయచ్చు అనమాట. ఇక్కడ మనకి ఇలా మిక్స్ చేస్తూ ఉంటే మనకి క్రీమీ టెక్స్చర్ అనేది వచ్చేసింది ఫ్రెండ్స్. చూడండి, milk అయితే మనకు క్రీమీగా రెడీ అయిపోయింది. కొంచెం థిక్గా రాగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఒక 4 to 5 మినిట్స్లో అయితే థిక్గా అయిపోయింది ఫ్రెండ్స్ మనకి. ఇక్కడ స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. మన క్రీమీగా థిక్నెస్ అయితే వచ్చేసింది. మన milk అనేది ఈ విధంగా అయితే రావాలన్నమాట మన టెక్స్చర్ వచ్చేసి. ఈ క్రీమ్ మిల్క్ని అయితే మనం ఒక బౌల్లో అయితే యాడ్ చేసేసుకుందాం. నేను దీనికి కొంత లైట్గా గ్రీజ్ అయితే అప్లై చేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ మనం గ్రీజ్ అప్లై చేసేసుకున్నాం కదా, ఇదే బౌల్లో మనం milk క్రీమ్ని కూడా యాడ్ చేసేసుకుందాం. ఇక్కడ milk క్రీమ్ అనేది ఇంకా థిక్గా కూడా చేసుకోవచ్చు. నేను లోపల క్రీమీ టెక్స్చర్ కోసం కొంచెం పలచగానే చేసుకున్నాను. మొత్తం అయితే యాడ్ చేసేసుకున్న తర్వాత బౌల్ మొత్తం స్ప్రెడ్ చేసేసుకుందాం milk క్రీమ్.
ఈ బౌల్ని వచ్చేసి మనం 5 to 10 minutes ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుందాం. మన క్రీమ్ అనేది కొంచెం గట్టిపడిద్ది అనమాట, అందుకోసం. నెక్స్ట్ వచ్చేసి ఒక బౌల్ తీసేసుకుందాం. ఈ బౌల్లో మనం 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఈ కార్న్ఫ్లోర్లో మనం వాటర్ని కూడా యాడ్ చేసేసుకుందాం. వాటర్ని యాడ్ చేసేసుకున్న తర్వాత ఒక లిక్విడ్ ఫామ్లో దీన్ని బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇక్కడ ఈ విధంగా మనం మిక్స్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. మిక్స్ చేసేసుకున్న తర్వాత మన బ్రెడ్ క్రమ్స్ని కూడా తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇక్కడ నెక్స్ట్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. మన క్రీమ్ అనేది కొంచెం థిక్గా అయింది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను, ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని మనం రిమూవ్ చేసేసుకుందాం ఒక ప్లేట్లోకి. ఇలా ఒక ప్లేట్ అయితే తీసేసుకొని దాంట్లో అయితే రిమూవ్ చేసేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకి చక్కగా రిమూవ్ అయిపోయింది. మనం తీసేసుకున్న తర్వాత ప్లేట్లో మనం పీసెస్గా కట్ చేసేసుకుందాము. మనకు ఏ విధంగా పీసెస్ అయితే కావాలో ఆ విధంగా మనం కట్ చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను వచ్చేసి స్క్వేర్ పీసెస్లో కట్ చేసేస్తున్నాను దీన్ని. ఫ్రెండ్స్, మన పీసెస్ అయితే ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనము దీన్ని కార్న్ఫ్లోర్ లిక్విడ్ ఉంది కదా ఫ్రెండ్స్, దాంట్లో మనం డిప్ చేసేసుకుందాము. మనం కార్న్ఫ్లోర్ వాటర్ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో డిప్ చేసుకున్న తర్వాత బ్రెడ్ క్రమ్స్ అయితే అప్లై చేసేసుకుందాం మొత్తము. ఇలా 1 by 1 అయితే చేసేసుకొని మన ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అనమాట. ఇంకో పీస్ తీసేసుకొని ఇలానే ప్రిపేర్ చేసేసుకుందాం. ఫస్ట్ కార్న్ఫ్లోర్ వాటర్లో మిక్స్ చేసేసుకున్న తర్వాత మన బ్రెడ్ క్రమ్స్ని కూడా అప్లై చేసేసుకుందాం. ఈ విధంగానే మొత్తం పీసెస్ని మనం చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం పీసెస్ అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసేసుకుందాం. ఇక్కడ పీసెస్ని డీప్ ఫ్రై చేయడానికి ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. 1 by 1 పీసెస్ని అయితే యాడ్ చేసేసుకుందాము. ఆయిల్ని ఎక్కువ హీట్ కూడా కానివ్వకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే పైన తొందరగా మాడిపోయింది కాబట్టి. ఇక్కడ మనకి milk ఫ్రై అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా కలర్ వచ్చేటట్లు తీసుకోవాలన్నమాట మనకి milk ఫ్రై అనేది. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లో మనం సర్వ్ చేసేసుకుందాం. ఇలానే మొత్తం పీసెస్ని అయితే చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఒక సర్వింగ్ ప్లేట్లో అయితే సర్వ్ చేసేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, బయట నుంచి క్రిస్పీగా లోపల క్రీమీ టెక్స్చర్తో fried milk అయితే మనకి రెడీ అయిపోయింది. మీరు కూడా కంపల్సరీ అయితే ట్రై చేయండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేను చూపిస్తున్నాను, లోపల నుంచి క్రీమీ టెక్స్చరు, బయట క్రిస్పీగా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే నా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thanks for watching.